మీరు తిరుపతి వెళ్తున్నారా? అయితే అలర్ట్! తిరుపతి రైల్వే స్టేషన్లో ఈ సర్వీస్ మిస్ అవొద్దు. కేవలం యాభై రూపాయలు మాత్రమే. ఆ సర్వీస్ ఏంటో మీరు తెలుసుకోండి. తిరుపతికి వెళ్లేందుకు వేర్వేరుగా రవాణా మార్గాలున్నాయి. భక్తులు ఎక్కువగా రైలు మార్గంలో తిరుపతి వెళ్తుంటారు. నిత్యం వేలాది మంది భక్తులు దేశంలోని రేవ్రేరు ప్రాంతాల నుంచి తిరుపతికి రైళ్లల్లో చేరుకుంటారు. తిరుపతి రైల్వే స్టేషన్లో భక్తుల కోసం అనేక సదుపాయాల్ని అందిస్తోంది భారతీయ రైల్వే. తిరుపతి రైల్వే స్టేషన్లో ఐదు స్టార్ లాంజ్ అందుబాటులో ఉంది. ఇలాంటి ఐదు స్టార్ లాంజ్లు దేశంలో కొన్ని రైల్వే స్టేషన్లలో మాత్రమే ఉండటం విశేషం. అతిథి పేరుతో ఈ లగ్జరీ లాంజ్ అందుబాటులో ఉంది. తిరుమల శ్రీవారిని దర్శించుకోవడానికి వచ్చే భక్తుల కోసం భారతీయ రైల్వే ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన లాంజ్ ఇది. తిరుపతి రైల్వే స్టేషన్లో ప్రయాణికులకు ఫుడ్ కోర్ట్స్తో పాటు ఇతర సదుపాయాలు కూడా ఉన్నాయి. వాటిలో ఐదు స్టార్ లాంజ్ కూడా ఒకటి. అయితే ఈ లాంజ్లో ప్రవేశం ఉచితం కాదు. వేర్వేరు సమయాలకు వేర్వేరు ఛార్జీలు ఉంటాయి. ప్రయాణికులు ఈ ఛార్జీలు చెల్లించి లాంజ్ సేవల్ని వాడుకోవచ్చు. తిరుపతి రైల్వే స్టేషన్లోని అతిథి లాంజ్ ఛార్జీలు చూస్తే మొదటి గంటకు యాభై రూపాయలు ప్లస్ జీఎస్టీ చెల్లించాలి. రెండు గంటలకు వంద రూపాయలు ప్లస్ జీఎస్టీ, మూడు గంటలకు నూట యాభై రూపాయలు ప్లస్ జీఎస్టీ, నాలుగు గంటలకు రెండు వందల రూపాయలు ప్లస్ జీఎస్టీ, ఐదు గంటలకు రెండు వందల యాభై రూపాయలు ప్లస్ జీఎస్టీ, ఆరు గంటలకు మూడు వందల రూపాయలు ప్లస్ జీఎస్టీ చొప్పున ఛార్జీలు ఉంటాయి. తిరుపతి రైల్వే స్టేషన్లోని అతిథి లాంజ్ ఇరవై నాలుగు గంటలు తెరిచే ఉంటుంది. ప్రయాణికులు పైన వివరించిన ఛార్జీలు చెల్లించి లాంజ్లో రిలాక్స్ కావచ్చు. రైల్వే స్టేషన్కు ముందుగానే చేరుకునే ప్రయాణికులు ప్లాట్ఫామ్ పైన వేచి చూడాల్సిన అవసరం లేకుండా లాంజ్లో వెయిట్ చేయొచ్చు. తిరుపతి రైల్వే స్టేషన్లోని అతిథి లాంజ్లో సదుపాయాలు చూస్తే A C, recliners, luxury sofas, wash rooms, snacks, food items, drinks, internet, news.